Tirupati నగరంలో ఓ ఆశ్చర్యకరమైన సంఘటన ఇప్పుడు అందరిలో కలకలం రేపుతోంది. గాంధీనగర్లోని చిన్న రామలింగేశ్వర ఆలయంలో శివుడు కళ్ళు తెరిచాడంటూ ప్రచారం ఊపందుకుంది. దీనితో ఆలయం వద్ద భక్తుల జనం పోటెత్తారు. భక్తులు చెబుతున్న కథనం ప్రకారం శివలింగంపై ఉన్న శివుడి ముఖంలో ఉన్న కళ్ళల్లో ఒక్కసారిగా వెలుగు కనిపించిందట. మొట్టమొదటిసారిగా చూశారు అనుకునే వాళ్ళు సెల్ ఫోన్ తీసి వీడియోలు, ఫోటోలు తీశారు. అవే క్షణాల్లో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ప్రజల్లో ఇదో దివ్య దర్శనమంటూ విశ్వాసం మొదలయ్యింది. ఈ సంఘటనపై ప్రభుత్వం కూడా స్పందించాల్సిన పరిస్థితి వచ్చింది. దేవాదాయ శాఖ పోలీసులు ఆలయాన్ని సందర్శించి పరిస్థితిని సమీక్షిస్తున్నారు. శాస్త్రవేత్తల దృష్టిలో ఇది వాతావరణ ప్రభావం కావచ్చని భావించిన భక్తుల దృష్టిలో మాత్రం ఇది శివలీల. కానీ ప్రశ్న మాత్రం మారుమోగుతోంది. ఇది నిజంగా శివుడు పంపిన సంకేతమా, లేక మానవ విశ్వాసం సృష్టించిన మరో కథనా? ఏదేమైనా కావచ్చు, కానీ ఈ సంఘటన భక్తుల హృదయాల్లో ఓ ఆధ్యాత్మిక జ్యోతి పెంచిందని మాత్రం స్పష్టంగా కనిపిస్తుంది.